మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రత్యాగం చేశాడు. వక్రం అంటే ఏంటి, వక్రత్యాగం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్న శని అప్పుడప్పుడు సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వెనక్కి వస్తాడనమాట. ఇలా అంటే కుంభరాశిలో ఉండి మీనరాశి వైపు వెళ్ళే శని కుంభరాశి నుంచి మకర రాశి వైపు రావడాన్ని వక్రం అంటారు. అయితే జూన్ నుంచి నవంబర్ 19 వరకు కూడా శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే శని నార్మల్గా ఉంటాడో, ఎవరికైతే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో ఆ ప్రభావం అనేది చాలా వరకు ఉండదనే చెప్పాలి. ఎవరికి ఉంటుంది వక్రంలో ఉన్నప్పుడు ప్రభావం? ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి శని వక్రించినప్పుడు వాళ్ళకి కొంతవరకు ఇబ్బందులు కానీ మిగతా విషయాలు కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శని నార్మల్ అయిపోవడం వలన మళ్ళీ ఎవరికైతే ఏలినాడు శనులు ఉన్నాయో, మళ్ళీ ఎవరికైతే అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఉన్నాయో నార్మల్గా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ వక్రించిన శని కుంభరాశిలో ఎప్పటి వరకు ఉంటాడంటే మార్చి 28 వరకు ఉంటాడు. మార్చి 28 తర్వాత శని రాహుతో కలిసి మీనరాశిలో సంచరించబోతున్నాడు. అయితే ఇప్పుడు మార్చి వరకు కూడా శని ప్రభావం కుంభరాశిలో ఉన్నప్పుడు మీ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైనా సరే మీకు గనక రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు అంతర్దశ, గురువుతో శని, శనితో గురువు, అలాగే శుక్రుడితో శని, శనితో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ 5 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం అది ఏలినాటి శని ప్రభావం కాదు, అర్ధాష్టమ శని ప్రభావం కాదు, అష్టమ శని ప్రభావం కాదు.
ఖచ్చితంగా ఈ దశలో అంతర్దశల ప్రభావమే. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ రాశి ఫలాల్లో నెల ఫలితాలు, లేకపోతే సంవత్సర ఫలితాలు, ఇలా శని మారాడు, గురువు మారాడు, ఏం చెప్పినా సరే వాళ్ళకి ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగుందంటున్నారు బాగుందంటున్నారు అనుకున్న ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఏ రకంగానూ బాగుండే అవకాశం ఉండదు. ఎక్కడో 100లో ముగ్గురికి నలుగురికి తప్ప ఈ దశలో అంతర్జాతులు జరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్దగా బాగుంటుంది అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు అనేవి తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక్కడ శని కర్మకారకుడు అనమాట. మనం శని మహాదశ ముందు చేసుకున్న కర్మ, ఏలినాటి శని ముందు చేసుకున్న కర్మ, అష్టమ శని అర్ధాష్టమ శని ముందు చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు ఇవి జరుగుతున్నప్పుడు కర్మ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఫలితాలని ఎలా చూడాలంటే శనికి ఎప్పుడు కూడా మనం బాగా వర్క్ చేసుకోవడం, మన పని మీద బాగా ఫోకస్ చేయడం, ఆలోచనలన్నీ తగ్గించుకుంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి మీ రాశిపై శని ప్రభావం ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక మేషరాశి విషయానికి వస్తే మేషరాశికి శని లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఎవరెన్ని చెప్పినా శని, రాహువు, కుజుడు మంచి ఫలితాలు ఇస్తారనేది దాదాపు అబద్ధమే అనమాట. కాబట్టి లాభంలో శని ఉన్నాడు, మీకు అద్భుతంగా ఏది పట్టుకున్నా బంగారం అయిపోద్ది ఇలా అందరూ చెప్పినప్పటికీ కూడా అది చాలా వరకు అబద్ధమేనమాట. అయితే ఇక్కడ ఒకటి ఉందన్నమాట, లాభంలో శని ఉన్నాడు అంటే శని మంచి చేస్తాడు, అది కూడా మూల త్రికోణ స్థానంలో ఉన్నాడు, ఖచ్చితంగా మంచి చేస్తాడు. కాబట్టి మీరు ఏంటంటే తెల్లారు లేచిన కాడి నుంచి మీరు ఏదైతే డబ్బులు కావాలా దాని మీద 100% పెట్టండి, లేకపోతే మ్యారేజ్ చేసుకోవాలి దాని మీద 100% ఎఫర్ట్ పెట్టండి. మీకు ఏదైతే గట్టిగా కావాలనుకుంటున్నారో గట్టిగా ప్రయత్నిస్తే లాభంలోనే శని ప్రభావం కనిపిస్తుంది. అంతే తప్ప లాభంలో శని ఉన్నాడు మేషరాశికి ఇక తిరుగులేదు, ఇంటికి ఆటోమేటిక్గా లాటరీ టికెట్ వచ్చేస్తుంది, అలాగే మీ పేరు వచ్చేది, లాటరీ డబ్బులు కూడా వచ్చేస్తాయి అని కూర్చుంటే మాత్రం ఏ మాత్రం ఉపయోగం ఉండదు అనమాట. కాబట్టి జాబ్ విషయంలో కూడా కొంతవరకు ఏంటంటే బెటర్గా ఉంటుంది. అంటే ఏంటంటే ఇంక్రిమెంట్లు ఇవి వచ్చినా రాకపోయినా జాబ్ పోకపోవడం, జాబ్లో కొంచెం ప్రశాంతంగా ఉండడం, లేదంటే ఒకవేళ ఏదైనా సిచ్యువేషన్ బ్యాడ్ అయితే వెంటనే అవి మళ్ళీ సేమ్ లా మారడం, ఇలాంటివన్నిటిని కూడా లాభంలో ఉన్న శని మీకు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా కొంతవరకు ఈ శని లాభంలో ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే, లాభస్థానం అనగానే ఏంటంటే మన హోప్స్, డిజైర్స్, విష్ ఫుల్ఫిల్మెంట్స్, అంటే ఇది జరిగితే బాగుండు, ఇలా అయితే బాగుండు అనే ఆలోచనలు ఎక్కువగా వస్తాయన్నమాట.
నిద్రపోయినప్పుడు కాకుండా మెలకువ ఉన్నంతసేపు కూడా ఊహలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. శని అదేనమాట. శని ఎంతసేపు శని పని ఏంటంటే మనకు ఆశ పెట్టి నిరాశ చూపిస్తూ ఉంటాడనమాట. కాబట్టి కొంతవరకు ఈ ఊహలు ఇవి తగ్గించుకుని అసలు ఖాళీ ఉండకూడదు. పొద్దున్న లేచిన కాంచి పడుకునే వరకు మీరు ఏ వృత్తిలో ఉన్నా సరే సిన్సియర్గా సీరియస్గా చేస్తే మాత్రం చాలా వరకు ఆ లాభం వస్తుంది, కష్టపడ్డానని తృప్తి ఉంటుంది, అలాగే దానికి తగ్గ లాభం కూడా కనిపించే అవకాశం ఉంటుందని. దీంతోపాటు కొంతవరకు ఏదైనా మీకన్నా ఎల్డర్స్కి సంబంధించిన విషయాల్లో పెద్దవాళ్ళు, అన్నలు, అక్కలు వీళ్ళ విషయాల్లో అనవసరంగా మీరు తలదూర్చొద్దు. గొడవలు ఏమైనా ఉంటే కొంతవరకు సైలెంట్గా ఉండండి. ఆస్తులు ఇలాంటి పంపకాలు ఇలాంటివి ఏమైనా ఉన్నా సరే కొంతవరకు వేరే వాళ్ళ చేత అవి డీల్ చేయించడం చాలా చాలా మంచిది. ఇక స్పౌస్ విషయానికి వస్తే ఆవిడ ఉద్యోగ విషయాలు కానీ, ఆవిడకి సంబంధించిన భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఎవరైతే వాళ్ళు వాళ్ళ యొక్క విషయాల్లో అంటే మనకి రైట్ ఉన్నప్పటికీ కూడా కొంతవరకు వాళ్ళ మనసును బాధ పెట్టడం, లేకపోతే వాళ్ళ ఇమేజ్ని దెబ్బతీయడం, ఇలా ఏమన్నా మీరు కామెంట్లు చేస్తే అవే చిలికి చిలికి గాలివానలాగా మారే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే శని ఉన్న స్థానం కాకుండా తను చూసి ఏ స్థానాలను చూస్తాడు, ఆస్పెక్ట్ ఆ స్థానాలకు మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి లాభస్థానంలో ఉన్న శని ఉపయోగం ఉన్నా లేకపోయినా మేషరాశి వారికి సూచే స్థానం ఏ స్థానాన్ని అయితే చూస్తున్నాడో ఆ స్థానానికి సంబంధించి అంటే ధనస్థానం, కుటుంబ స్థానం, మీ డబ్బులు ఇరుక్కుపోయిన డబ్బులు కావచ్చు, ఎవరిని ఇవ్వాల్సిన డబ్బులు కావచ్చు, లోన్లు కావచ్చు, మీరు ఎక్కడైనా ఆర్డీలు ఎఫ్డీలు కట్టిన డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మీరు గట్టిగా ప్రయత్నిస్తే తప్పకుండా దాచుకున్న డబ్బులు, ధనానికి ఇబ్బంది లేకుండా ఉండడం, ఇలాంటి పరిస్థితులు అయితే ఉంటాయి. ఇంకా ఫ్యామిలీ లైఫ్కి సంబంధించి కూడా చక్కగా ఉంటుంది. చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినా అలాగే అంటే కంపేర్ టు పక్కిళ్ళు, ఎదురిళ్ళు, పైనిళ్ళు, కిందళ్ళు ఇవన్నీ చూసుకుంటే మీరే బెటర్గా ఉన్న ఫీలింగ్ వస్తుంది. అయితే మీరు కొంతవరకు స్మోకింగ్, డ్రింకింగ్ ఈ హ్యాబిట్స్కి సంబంధించి దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే మాట్లాడేటప్పుడు కూడా మాట తీరుని జాగ్రత్తగా ఉంచుకోవాలి. బూతులు మాట్లాడడం, ఇష్టం వచ్చినట్టు అనేయడం, ఎవరి మీద పడితే వాళ్ళని అరవడం ఇలాంటివి తగ్గించుకుంటే ఇంకా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఫుడ్ విషయంలో కూడా కంట్రోల్ ఉండాలి. మీకు నచ్చింది కాకుండా ఏది మంచిదో అది తినడం వల్ల కూడా హెల్త్ ఇష్యూస్ నుంచి హెల్త్ ఇష్యూస్ వల్ల ఇబ్బంది పడే అవకాశం కూడా తక్కువ ఉంటుంది. అయితే అస్సలు కొంచెం మనకి హెల్త్ ఫీవర్ వచ్చినప్పుడు, ఏదైనా హెల్త్ బాగోనప్పుడు తినకుండా తినడం ఇలాంటివి చేసి ఇబ్బందులు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. ఇక పంచమ స్థానాన్ని శని చూస్తున్నాడు. పంచమ స్థానం అనగానే ఏంటంటే పిల్లలకు సంబంధించిన విషయాలకు సంబంధించి, అలాగే స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగ్ ఇలాంటి విషయాలకు సంబంధించి ఏదైతే శని చూస్తున్నాడో శనికి నచ్చని విషయాలు అనమాట. సడన్గా ఎదిగిపోదాం, సడన్గా ఏదో సంపాదించేద్దాం, కాబట్టి అలాంటి వాటిల్లో టైం వేస్ట్ తప్ప ఇవాళ వచ్చినా రేపు అవన్నీ పోగొట్టుకోవడం, అలా మనం పెట్టిన డబ్బుల్నే మనం రోజు చూసుకోవడం ఇలా తప్ప పెద్దగా ఉపయోగం లేదు. కాబట్టి అలాంటి విషయాల్లో అస్సలు కూర్చుని చేస్తే డబ్బులు వస్తాయి అనేది ఈ కొంతవరకు శని చూసే స్థానాల్లో వర్కౌట్ అవుతుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండండి. ఇక రొమాన్సు, లవ్, ఊహల్లో ఉండడం, లేకపోతే ట్రావెల్ చేయడం, ఇద్దరు కలిసి అక్కడికి ఇక్కడికి వెళ్ళడం, ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండకపోతే బ్రేకప్కి ఛాన్సులు ఉన్నాయి. అలాగే వేరే వాళ్ళకి తెలియడం, గొడవలు అవ్వడం, ఇలాంటి వాటికి కూడా ఎక్కువగా ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి కొంతవరకు ఆ విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే indoor games, outdoor games, cricket, volleyball ఇలాంటివి ఉంటాయో, ఇలా మీరు అనుకున్నంత అవుట్పుట్ రాకపోవడం, లేకపోతే మీరు నేను చాలా కష్టపడ్డాను, బాగా పర్ఫార్మెన్స్ చేశాను, అయినప్పటికీ కూడా మార్క్స్ రాలేదు, కోచ్ రాలేదు, ఇంకో టీంలో మనకి ప్లేస్ రాలేదు, ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు నిరుత్సాహం తగ్గించుకోవడం, తర్వాత మన టైం వస్తుంది అనుకోవడం, ఇలా వేసుకోవాలి. ఎందుకంటే శని చూస్తున్న స్థానాల్లో మ్యాక్సిమం మీరు ఓవర్గా అబ్బో అని ఆశ్చర్యపడే ఫలితాలు అయితే వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఇక ఫైనల్గా అష్టమ స్థానాన్ని చూస్తున్నాడు కాబట్టి అష్టమ స్థానం అనగానే సడన్ అప్ అండ్ డౌన్స్ అనమాట. ఏదైనా సరే జాగ్రత్తగా వెళ్ళిపోతుంది లైఫ్ అనుకునే లోపు మళ్ళీ డౌన్ అవడం, మళ్ళీ అప్ అవడం, మళ్ళీ డౌన్ అవడం. ఎందుకంటే కర్మకారకుడైన శని చూస్తున్నప్పుడు ఈ అప్ అండ్ డౌన్స్ విషయంలో అయితే ఎందుకు ఇలా రోజు అంటే ఆశపడతాం అనమాట. మనకి ఏదన్నా సైట్ అమ్ముతున్నాం, ఇవాళ అయిపోయింది అనిపిస్తుంది, రేపు అవ్వదు. అలా కొంత ఏంటంటే up down, up down, up down చేసుకుంటూ కొంత ఇబ్బంది పడితే చివరికి అమ్మాయి అనిపిస్తాడు, ఖచ్చితంగా అమ్మాయి అనిపిస్తాడు. అయితే ఏంటంటే ఓర్పుగా ఉండాలి. ఎక్కువ ఆశపడితే అంత నిరాశ మిగిలిద్ది. కాబట్టి కొంతవరకు ఈ పని అయిపోతే నాకు చాలా లాభం వస్తుంది, నేను ఇంకా ఫ్రీ అయిపోతాను అనుకున్న విషయాల్లో కంగారు పడొద్దు, నిజంగా ఖచ్చితంగా ఫ్రీ అవుతారు. అలాగే ఏదైనా సరే ఈ అష్టమ స్థానానికిను సెకండ్ హౌస్కి లింక్ ఉంది కాబట్టి ఎఫ్ఐఆర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పంచమ స్థానం మీద కూడా శని ఎఫెక్ట్ ఉంది కాబట్టి ఈ ఎఫ్ఐఆర్స్ ఎంతవరకు ఉంచాలి, ఎలా సీక్రెట్గా ఉంచాలి, ఇలాంటి విషయాల్లో కొంతవరకు మీరు వర్కౌట్ చేయడం, జాగ్రత్తగా మెయింటైన్ చేయకపోతే మాత్రం కుటుంబంలో తెలియడం ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి దానివల్ల గొడవలు అవడం, అలాగే కొంతవరకు ఇలాంటి వాటికి సంబంధించి అప్పులు చేయడం, లేకపోతే ఏదైనా తాకట్టు పెట్టడం ఇలాంటి వాడు కనిపిస్తున్నాయి. కాబట్టి నిజంగా మీరు చేసేది కరెక్టా లేకపోతే కరెక్ట్ పర్సన్గా కాదా చెక్ చేసుకుని చేసుకోవడం చాలా చాలా మంచిది.